కొన్ని కొన్ని పనులు అన్ఎక్స్పెక్టెడ్గా జరిగితేనే సూపర్ హిట్ అవుతాయి, జస్ట్ లైక్ our shopping. ఏదో ఒక్కసారి కొందామని వెళ్ళి కంప్లీట్ Pelli Shopping చేసేసాము. ఎవరైనా ఇలా చేస్తారా? ఎవ్వరూ లేకుండా మేము ముగ్గురమే కంప్లీట్ Pelli Shopping, అది కూడా ఒకే ఒక్క షాప్లో చూసి కంప్లీట్ చేసేసాం. ఒకే ఒక్క షాప్ ఎందుకు అని అంటే అక్కడ పర్ఫెక్ట్గా అన్ని చాలా బాగా దొరికాయి, ఇంకా ఆప్షన్స్ చూడడం ఎందుకు, తిరగడం టైం వేస్ట్ తప్ప అని చెప్పి. సో లాస్ట్ షాట్లో చూసారు కదా, శారీ Shopping అయితే ఫినిష్ అయిపోయింది. Sarees అన్ని పాలిషింగ్కి ఇచ్చేసాము. వన్ వీక్ తర్వాత కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళిన రోజు Sarees కలెక్ట్ చేసుకున్నాక వాళ్ళని అడిగాము, డ్రెస్సెస్ ఎక్కడ బాగుంటాయంటే పక్కనే తులసిబాగ్లో ఉంటాయి, బాగుంటాయి చాలా అని చెప్పారు. వాకబుల్ డిస్టెన్సే అన్నారు. ఇంకా కార్తీ కూడా లేడు, స్కూల్కి పంపించేసి వచ్చామన్నమాట. ఇంకా మేము ముగ్గురమే కదా అని చెప్పి అలా లక్ష్మీ రోడ్ నుండి తులసిబాగ్ వరకు నడుచుకుంటూ వెళ్ళి ఫ్యూ షాప్స్ ఎక్స్ప్లోర్ చేసి అందులో ఒక షాప్లో బాగా అనిపిస్తే కుర్తీ సెట్స్ అయితే తీసుకుంది. ఇంకా మెల్లిగా ఇంటికి కూడా స్టార్ట్ అయిపోయాము, వెళ్ళి కార్తీని పిక్ చేసుకోవాలి కదా మళ్ళీ అని. ఏదేమైనా కానీ Pune is the best for shopping అనిపిస్తుంది. తిరగడానికి ఒంట్లో ఓపిక, ఖర్చు పెట్టడానికి పర్స్లో డబ్బులు ఉంటే చాలు, the best collections అయితే దొరికేస్తాయి. ఇంకా ఈవినింగ్ ఇంటికి వెళ్ళాక మా పక్కనే ఒక ఆంటీ ఉంటారు, ఆవిడ దగ్గర కూడా కలెక్షన్ బాగుంటుందని చెప్పి ఒకసారి వెళ్ళైతే చెక్అవుట్ చేద్దామని వెళ్ళాము. యా, అదన్నమాట ముచ్చట.